ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి పండుగ కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మూడు రోజుల వరకు raithubarosa రెండు వేల ఇరవై ఆరు ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి సాయంత్రం ఐదు లోపు డబ్బులు జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి కానుకగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇవ్వబోతుంది. ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి సంక్రాంతికి జమ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రేపటి నుంచి మూడు రోజులు అనగా పద్నాలుగు సంక్రాంతి కాబట్టి రేపటి నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఎక్కువ మోతాదులో ఉంది. అది కూడా బ్యాంక్ టైమింగ్స్ అనేది పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటలు కాబట్టి ఐదు లోపే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఇటీవల కాలంలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా సంక్రాంతి కానుకగా raithubarosa అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు మనకు తెలిసిన సంగతి తెలిసిందే. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు మాత్రమే ఇస్తారా లేదా పదిహేను ఎకరాల వరకు ఇస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా raithubarosa పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి.